హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మండే అండి. బోనాలు holiday అయితే ఇచ్చారు పిల్లలకి. మార్నింగే టిఫిన్ అది అయితే చేసేసాము. ఇప్పుడు టైం వచ్చేసి 11 టైం అయితే అవుతుంది. ఇక్కడ లడ్డు వచ్చేసి వాషింగ్ మిషన్ రిపేర్ అయితే చేస్తున్నాడు అనమాట. మా వారు బోర్డు మొన్న కోటీలో ఇచ్చేసి వచ్చాం కదా, అదైతే తీసుకురావడానికి వెళ్ళారండి ఆయన. ఇంకా ఆయన వచ్చేలోపు వీడైతే ఇంకా మగపిల్లలు ఉన్నారు అనేసి అంటే ఏదో ఒకటి రిపేర్ చేస్తూనే ఉంటారు కదా. లడ్డు కూడా అలానే ఏదో ఒకటి ఎప్పుడు పానాలు పట్టుకొని అలానే స్క్రూ డ్రైవరు, టెస్టర్ ఇవన్నీ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. వాడు ఎందుకు చిన్నప్పటి నుంచి అలానే ఏదైనా రిపేర్ చేస్తూనే ఉంటాడు అనమాట. ఇంకా మా వారు వచ్చేలోపు అది కూడా తీసి క్లీన్ చేస్తాను అనేసి పాపం బాగా ట్రై చేశాడు, కానీ ఇంకా వాడి వల్ల అయితే కాలేదనమాట. బాగా టైట్ ఉన్నట్టుంది ఆ స్క్రూ అయితే, ఎంత తీసినా కానీ రాలేదు. ఇంకా సరే వదిలేసేయరా అనేసి చెప్పాను. అది రాలేదని ఎంత కోపం వచ్చిందో వాడికైతే. ఒకటి చేయాలి అనేసి అనుకుంటే అది చేయకపోతే బాధ ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా అలానే బాధపడ్డాడు వాడు. ఇక మా వారు వచ్చేసి బోర్డు అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఒకసారి చేశాను, అది అయితే పర్లేదు, లేకపోతే ఇంకా వేరేది కొత్తది కొనుక్కోవాలి అనేసి చెప్పారంట. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసారు. మేము కంపెనీ నుంచి చేపించినప్పుడు కంపెనీ వాళ్ళు మా దగ్గర నుంచి 3000 అయితే ఛార్జెస్ తీసుకున్నారు అనేసి చెప్పాను కదండి. కోటీలో వచ్చేసి మనకి 1000 రూపీస్ మాత్రమే తీసుకున్నాడంట. ఏదో కాయిల్ వచ్చేసి ఎక్కువ కెపాసిటీ ఉన్నది వేయాల్సింది, తక్కువ కెపాసిటీ ఉన్నది వేశాడు కాబట్టి అందుకే మీకు వర్కింగ్ లేదు అనేసి చెప్పాడు. మళ్ళీ అతనైతే ఎక్కువ కెపాసిటీ ఉన్న కాయిల్ ఏదో వేశారంట, మా వారు చెప్పారు, కానీ నాకైతే గుర్తులేదు. ఇంకా ఆయన వచ్చేసి దీన్ని అయితే ఫిక్స్ అన్నది చేసేస్తున్నారు అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులు మనం మెకానిక్ని పిలిచి చేసుకునే దానికన్నా కానీ మనమే చేసుకుంటే పర్లేదు కదా, అందుకోసం అనేసి ఇలాంటి చిన్న చిన్నవి ఎలక్ట్రిక్ వర్క్ ఏదైనా మా వారైతే చూసేస్తారనమాట. అంటే ఫస్ట్ మనం రిపేర్ చేయించేసిన తర్వాత అక్కడ ఎలా సెట్ చేయాలి ఏంటిది అనేసి ఒకసారి వాళ్ళని అయితే అడిగి కనుక్కుంటారు. కనుక్కొని వచ్చేసి ఇంక ఇక్కడైతే ఫిట్ అన్నది చేసేస్తారన్నమాట. ఏసీ అయినా కానీ, అలానే వాషింగ్ మిషను ఏదైనా, ఐరన్ బాక్స్ కానీ, ఫ్యాన్ కానీ, ఇలాంటి ఏవైనా కానీ చిన్న చిన్నవి అయితే మా వారే రిపేర్ చేసేస్తారు. అలానే ఫిట్టింగ్ కూడా చేసేస్తారు. ఒకవేళ రిపేర్ చేయడం తన వల్ల కాలేదు అనేసి అంటేనే బయట ఇస్తారనమాట. సాధ్యమైనంత వరకు ఇంట్లో చేయడానికే చూస్తూ ఉంటారు. తన వల్ల కాలేదు అంటే మాత్రమే ఇంకా బయట ఇస్తారు. ఫస్ట్ వాషింగ్ మిషన్ రిపేర్ కూడా ఏమన్నా పవర్ పోయిందేమో, ఏమన్నా తీసుకొచ్చి వైర్స్ ఏమన్నా వేయాలి అనేసి అంటే వేద్దాము అనేసి ట్రై చేశారు, కానీ కాకపోతే తన వల్ల అయితే కాలేదు. ఇక తర్వాత ఇగోండి నేను చెప్పాను కదా 1000 రూపీస్ తీసుకున్నాడని ఈ కాయిల్కే. ఇప్పుడు మా వారు ఫిట్ చేసే ముందు చూపించాను కదా, దానికి కంపెనీ వాళ్ళు అయితే మా దగ్గర వచ్చేసి 3000 అయితే ఛార్జ్ చేశారు. అదే మనకి బయట 1000 రూపీస్. ఎంతగా మనల్ని మోసం చేస్తున్నారో ఒకసారి అయితే అర్థం చేసుకోండి. కంపెనీ వాళ్ళు అనేసి అనుకుంటాం కానీ కంపెనీ వాళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. బయట మనం ఏదైనా కానీ చేయించుకుంటే తక్కువలో అయిపోతుంది అనేసి అనిపించింది అనమాట. మాకు ఏసీ రిపేర్ అప్పుడు కూడా అలానే అనిపించింది, ఇప్పుడు ఇది కూడా ఇలానే ఉంది. ఫైనలీ వాషింగ్ మిషన్ అయితే ఆన్ అయింది. ఇప్పుడు వాటర్ తీసుకొని అది బట్టలు వాష్ అవుతాయో లేదో ఒకసారి అయితే చూసేయాలి. ఫస్ట్ ఒకసారి అయితే మామూలుగా బట్టలు అయితే వేయకోకుండా ఆన్ చేసేసి వాటర్ తీసుకుంటుందో లేదో చూడమనేసి చెప్పారు. అందుకోసం అనేసి మేము ఆన్ చేసి వదిలేసాము, ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే వాటర్ తీసుకోవట్లేదండి. అంటే వాటరు కొన్ని కొన్ని తీసుకుంటుంది, తర్వాత మళ్ళీ వాటర్ అదే వదిలేస్తుంది అనమాట. మనకి క్లోత్స్ అన్నవి వాష్ చేయాలి కదా, అట్లా వాషింగ్ అయితే అవ్వట్లేదు అనమాట. ఇంకా సరేలే అనేసి ఇంకా మళ్ళీ లంచ్ టైం అయితే అవుతుంది. పిల్లలు అది కూడా కాకుండా ఇంట్లోనే ఉన్నారు కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు అనేసి అంటే వాళ్ళకి టైంకి అయితే పెట్టాలి కదా అనేసి ఇంకా నేను స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నిన్న బిర్యానీ ఉంది, బిర్యానీ అయితే పిల్లలు మార్నింగ్ అయితే తినేసారనమాట. ఇంకా ఒకరోజు బిర్యానీ చేశాను అంటే నెక్స్ట్ డే మాత్రం మసాలాలు లేకుండా చూసుకుంటూ ఉంటాను నేను. కాబట్టి ఈరోజు వచ్చేసి నేను పప్పు తోటకూర టమాటా కర్రీ అయితే చేద్దాము అనేసి అనుకున్నాను. అందుకోసం అనేసి తోటకూర అయితే చిన్న చిన్నగా అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట. పప్పు చేసేటప్పుడు కొద్దిగా పెద్దగానే కట్ చేసేసుకోవచ్చు, లేకపోతే నేను యాక్చువల్ ఏమనుకున్నాను అంటే తోటకూర ఫ్రై చేద్దాము అనేసి ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా తోటకూర తక్కువే ఉంది కదా, నేను పప్పులో వేసేస్తే సరిపోతుందిలే, ఒక రోజుకైతే వచ్చేస్తుంది కదా అనేసి ఇంకా తోటకూర పప్పు అయితే చేసేస్తున్నాను. కుక్కర్లో వేసాము అనేసి అంటే అన్నీ ఒకసారి కలిపి పెట్టేసుకున్నాము అనేసి అంటే సరిపోతుంది కదండి, టైం కూడా తక్కువ తీసుకుంటుంది అనమాట పప్పు కుక్ అవటానికి. అందుకోసం అనేసి ఎక్కువగా నేను పప్పు అంటే మాత్రం కుక్కర్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి ఇక్కడైతే నేను చింతపండు కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకుంటాను. ఇంకా నాకు ఇదైతే కుక్ అయిపోతుంది అనమాట. పప్పు అన్నది 4 విజిల్స్ వేసాను అనేసి అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది.
అటు పప్పు మాడకుండా ఉంటుంది. అలానే పప్పు అయితే పప్పు గుత్తితో తిప్పాల్సినంత అవసరం లేకుండా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఎప్పుడన్నా టైం లేదు అనేసి అంటే కర్రీస్ కూడా నేను ఈ కుక్కర్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ మీద నేను కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా ఆయిల్ అయితే అయిపోయింది. అదైతే గిన్నె అయితే కడిగేసుకున్నాను. కడిగేసి మళ్ళీ కొద్దిగా తడి ఉంటే అది టిష్యూ పేపర్తో తుడిచేసి ఆయిల్ అయితే పోసేస్తున్నాను. ఒక ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి మాకు 1 వీక్ అయితే వస్తుంది. ఎందుకు అంటే డైలీ టిఫిన్ చేయాలి, అలానే చట్నీ చేయాలి, 2 పూటలు కర్రీ చేయాలి. నేను ఒక హాఫ్ కేజీ కూరగాయలకు వచ్చేసి నేను ఇక్కడ 3 స్పూన్లు ఆయిల్ అయితే వేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా లేదన్నా కానీ 2 పూటల కర్రీ అయితే ప్రిపేర్ చేయడం అవుతుంది. ఇదివరకు ఒకసారి చేసేదాన్ని. కాకపోతే బ్రౌన్ రైస్ చేసిన దగ్గర నుంచి మాత్రం కర్రీ అన్నది కొద్దిగా ఎక్కువ అవుతుందన్నమాట. బ్రౌన్ రైస్ మనకి టేస్ట్ ఉండదు కాబట్టి కర్రీ అన్నది ఎక్కువ వేసుకున్నాము అనేసి అంటేనే కొంచెం టేస్ట్ తెలుస్తుంది. అది కూడా కాకుండా పిల్లలు తింటున్నారు కాబట్టి వాళ్ళకి కర్రీ అన్నది కొద్దిగా ఎక్కువే పెడుతున్నాను. కాబట్టి 2 పూటల కర్రీ అయితే ప్రిపేర్ చేయటం అవుతుంది. వైట్ రైస్తో పోలిస్తే బ్రౌన్ రైస్లోకి కర్రీ అన్నది కొద్దిగా ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా పప్పు ఒకటే చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. పిల్లలు ఇంకా పొటాటో ఫ్రై కూడా అడిగాడు. నేను దగ్గర దగ్గర బంగాళదుంప ఫ్రై చేసేసి ఒక 2-3 నెలలు అయింది అనేసి అనిపించింది. ఎప్పుడు బంగాళదుంప కర్రీ చేస్తూ ఉంటాను. కాకపోతే మా పిల్లలకి బంగాళదుంపతో ఏ కర్రీ చేసినా కానీ వద్దు అనకుండా తింటారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. అదేంటో నాకైతే అర్థం కాదండి. నాకు దాన్ని చూస్తేనే తినాలనిపించదు. కాకపోతే ఇంకా పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. నేను బంగాళదుంప ఫ్రై చేసినా తింటారు, టమాటో బంగాళదుంప కర్రీ చేసినా తింటారు, మటన్లో వేసినా తింటారు, దేంట్లో వేసినా కానీ పిల్లలైతే ఇష్టంగా తింటారనమాట. పప్పు ఎలా ఇష్టంగా తింటారు అలానే ఈ బంగాళదుంప కర్రీ కూడా అంత ఇష్టంగా తింటారు. ఇంకా పప్పు చేస్తున్నావు కదా ఫ్రై చేయమనేసి అడిగారు. ఇంకా అందుకోసం అనేసి ముందుగా అయితే తాలింపు వేసేసుకొని దాన్ని కొద్దిగా పసుపు వేసిన తర్వాత ముందుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ నేను పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకు అనేసి అంటే మరీ చిన్న ముక్కలు కట్ చేసాము అనేసి అంటే అవి ఫ్రై అయ్యేటప్పటికి మనకి స్మాష్ అయిపోతూ ఉంటున్నాయి కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు వేసాము అనేసి అంటే పిల్లలు తినేటప్పుడు కూడా, పిల్లలనే కాదులేండి మనం తినేటప్పుడు కూడా తెలుస్తుంది కదా అనేసి ఇలాగ పెద్ద పెద్ద ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 to 10 minutes cook చేసేసుకుంటే మనకి ఫ్రై అన్నది అయిపోతుందన్నమాట. బంగాళదుంపలు మనకి త్వరగానే మెత్తబడిపోతాయి కదండి. ఇంకా ఒక పక్కన ఫ్రై అవుతూ ఉంది, ఇంకొక పక్కన మనకి పప్పు కూడా అయిపోవచ్చేసింది. ఇక దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని గంటితో ఇలా మెదిపేసాను అంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. పప్పు గుత్తితోటి తిప్పాల్సినంత అవసరం లేకుండా పప్పు అయితే చూసారండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మనం ఆయిల్ వేసాము అనేసి అంటే పప్పు ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. కాబట్టి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను ఆయిల్ అన్నది కంపల్సరీ వేస్తాను అనమాట పప్పు కుక్ చేసేటప్పుడు. ఇంకా ఫ్రై అయితే ఇంకా అవ్వటానికి కొద్దిగా ధనియాల పొడి అవి వేస్తే సరిపోతుంది. ఈ లోపు ఇంకా తాలింపు కూడా వేసేసుకున్నాను. పప్పు ఈరోజు గట్టిగానే చేశానండి. ఎందుకు అనేసి అంటే పిల్లలు స్కూల్ అయితే లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇంకా పప్పు అయితే కొద్దిగా గట్టిగానే చేసేసాను. నైట్ చపాతీలో కూడా పనిచేస్తుంది కదా అనేసి. ఇంకా ఫ్రై అయితే ఆల్మోస్ట్ అలా అయితే అయిపోవచ్చేసింది. వీటిల్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే వేసేసుకుంటాను. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేసి పసుపు మాత్రమే వేసాను అనమాట తాలింపులోకి. తర్వాత ఇవైతే యాడ్ చేసేసుకుంటాను. ఎందుకు ముందే యాడ్ చేసాము అంటే అవి మాడిపోతాయి కదండి, నల్లగా అయిపోతుంది అనమాట. అందుకోసమని బంగాళదుంపలు పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇలా ఫ్రై చేసుకున్నాము అనేసి అంటే ముక్కలకి మసాలా అన్నది బాగా పడుతుందన్నమాట. అప్పటికే ఇంకా పిల్లలు ఆటల్లో పడిపోయారు. లడ్డూకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, సమిదాకైతే లేదు. పాపం బోనాలకి వెళ్తాము అనేసి అన్నారు, కానీ ఇంకా వాళ్ళైతే వెళ్ళలేదు. ఈవినింగ్ వెళ్తాము అనేసి అన్నారు. ఇంకా ఒక పక్కన పప్పు కూడా అయిపోయింది కదా, ఇంకా ఒక పక్కన అయితే నేను స్టవ్ మీద రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఒక 1.5 అవర్ ముందే నానబెట్టేసుకున్నానండి. బ్రౌన్ రైస్ కుక్ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుందన్నమాట. అందుకోసం అనేసి కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టాము అనేసి అంటే కుక్ అవ్వడానికి త్వరగా కుక్ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో నేను ముందుగా నానబెట్టేస్తున్నాను అనమాట. మన వైట్ రైస్ అయితే త్వరగా కుక్ అయిపోతుంది, బ్రౌన్ రైస్ అయితే అలా కాదు కదా. కొద్దిగా వాటర్ కూడా ఎక్కువ వేసేసి మెత్తగా అయితే కుక్ చేసేస్తున్నాను దీన్ని. ఇంకా పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అనేసి అంటున్నారు. టైం వచ్చేసి 1:30 అయితే అయింది. ఇంకా పిల్లలకి లంచ్ అయితే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత వాడు లంచ్ అన్నది చేసేసి, అంటే నలుగురం కూర్చొని తింటాంలేండి, లేదు లేదు మా వారైతే బయటికి వెళ్ళారు. ఇంకా మేము ముగ్గురం కలిసి కూర్చొని లంచ్ చేసేసి ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత నేను మళ్ళీ చదువుకోవటం అయితే స్టార్ట్ చేయమనేసి చెప్పాను. రేపటికి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి లడ్డూకి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, పిల్లలకి FA1 అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే మరి జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ లడ్డు వెళ్తున్న స్కూల్స్కి అయితే మాత్రం FA1 exams అయితే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా పాపం ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి అంటే పిల్లలు హాలిడేని ఎంజాయ్ చేయలేరు కదండి. ఆడుకోవాలా తెలియదు, చదువుకోవాలా తెలియదు. కాబట్టి నేను ఒక టైం టేబుల్ అయితే ఇస్తాను వాళ్ళకి. ఈ టైంకి ఇది కంప్లీట్ చేసేసుకో, తర్వాత ఆడుకో అనేసి చెప్తూ ఉంటాను. ఇంకా పాపం అదే చేస్తున్నాడు అనమాట వాడు కూడా. ఇంకా తిన్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నుంచి అయితే మళ్ళీ చదువుకోమనేసి చెప్పాను. రేపు వచ్చేసి సోషల్ అయితే ఎగ్జామ్ ఉంది, ఇంకా అందుకోసం అనేసి మ్యాప్ పాయింటింగ్ అయితే నేర్చుకుంటున్నాడు అనమాట. చిన్నప్పుడు మ్యాప్ పాయింటింగ్లో కొద్దిగా పక్కకి రాసినా కానీ అది మనకి రాంగ్ వేస్తూ ఉండేవాళ్ళు కదండి. ఇప్పుడు పిల్లలకి అసలుకి భయం అంటూ లేకుండా అయిపోయిందనమాట. వాళ్ళు అంతా లైట్ తీసుకుంటున్నారండి. అప్పుడైతే మనం ఎంత భయపడే వాళ్ళమో ఎగ్జామ్ వస్తుంది అనేసి అంటే, వాళ్ళకైతే ఆ భయం అయితే నాకు ఎక్కడా కనిపించదు. ఏం కాదు రాసేస్తాం అనేసి లైట్ తీసేసుకుంటున్నారు పిల్లలు.